పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులు ఈ వీడియో ద్వారా ఈ బిట్ పేపర్ను ఒకసారి పరిశీలించండి. సొంత వాక్యాలు భాసిల్లు. భారతదేశం కులమతాతీతంగా భాసిల్లుతుంది. ముసురుకొను. నా చిన్ననాటి మిత్రుణ్ణి చూసిన క్షణంలో ఎన్నో జ్ఞాపకాలు ముసురుకున్నాయి. పొలిమేర అర్థం సరిహద్దు. సఖ్యత అర్థం స్నేహం. ఖడ్గము కృపాణము సమానార్థక పదం కత్తి. అహిమకరుడు పర్యాయపదాలు సూర్యుడు భానుడు. పండితుడు శుక్రుడు అనే నానార్థాలు గల పదం కవి. రాజు ఆకాశంలోని రాజుని చూసి సంతోషించాడు. రాజు అన్న పదానికి నానార్థాలు ప్రభువు, చంద్రుడు. దశ దిశ ప్రకృతి వికృతులు. అజ్ఞానమనే అంధకారాన్ని తొలగించేవాడు అను వ్యుత్పత్తి గల పదం గురువు. గుణసంధికి ఉదాహరణ గర్వోన్నతి. గర్వ ప్లస్ ఉన్నతి గర్వోన్నతి. ఆ ప్లస్ చో సంధి పదాన్ని రాయగా అచ్చో. దశ సంఖ్య గల దిక్కులు సమాసం పేరు ద్విగు సమాసం. మతపిశాచి విగ్రహవాక్యం రాస్తే మతము అనడి పిశాచి రూపక సమాసం. తుదిన్ గెలిచితిమమ్మ యుద్ధమున. యుద్ధమున అనే పదానికి గురువు లఘులు గుర్తిస్తే గురువు లఘువు లఘువు లఘువు. మత్తేభ పద్యంలో వచ్చేటువంటి గణాలు సభరణమయవ. సూర్యగణాలు రెండు. చేకానుప్రాస అలంకారానికి ఉదాహరణ నిప్పులో పడితే కాలు కాలుతుంది. నానార్థాలను కలిగి ఉన్న అలంకారం శ్లేషాలంకారం. నేను నా మాతృదేశాన్ని ప్రేమిస్తున్నాను అన్నాడు గోవర్ధన్. పరోక్ష కథనంలో తాను తన మాతృదేశాన్ని ప్రేమిస్తున్నానని గోవర్ధన్ అన్నాడు.